అస్మద్గురుభ్యో నమః. విచిత్రవాణీ విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, భారతి వైభవం అన్న విషయాన్ని తీసుకుని మనం ఇంతకుముందు మిగిలిన చాలా సందర్భాలలో ఎవరు చెప్పనివి, పలకరించనివి, దృష్టి పెట్టనివి అలాంటి విశేషాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇలా ఎందుకు చెప్పడం అంటే ఏదో గొప్ప చెప్పుకోవడానికి కాదు. ఇప్పుడున్నటువంటి ఒక ప్రముఖులైన విద్వాంసులు వారిని ఒక ఇంటర్మీడియట్ చదివే విద్యార్థి అనుకోకుండా కొన్ని ప్రశ్నలు సంధించారు అక్కడ ఒక సభలో, సభలో కాదు విడిగా. అంతవరకు ఆయన ఎంత ప్రసిద్ధి అంటే ఇప్పటికీ ఎంత ప్రసిద్ధి ఉంది, ఏది అడిగినా చెప్తారు పుంభావ సరస్వతి అన్నది. ఆ విద్యార్థి అడిగిన ప్రశ్న చాలా తమాషాగా ఉంటాయి. ఈ భాగంలో అలాంటి కొన్ని ప్రశ్నలు మీ ముందుంచుతాను. అలాంటి వాటికి సమాధానాలే మనం క్రమక్రమంగా ఒక్కొక్క భాగంలో మాట్లాడుకుందాం. ఆ వక్త ఎవరు, ఆ ప్రసిద్ధులైన పండితులు ఎవరు, ఇది మాట్లాడదలుచుకోలేదు నేను. అనుకోకుండా ఆ విద్యార్థి అలా అడిగితే చుట్టుపక్కల వాళ్ళు కోప్పడి నోరు మూయించి బయటికి గెంటారు. అనుకోకుండా ఆ విద్యార్థి మరో చోట తటస్థపడి, అప్పటికి విద్యార్థి కాదు ఉద్యోగస్తుడిగా ఉన్నాడు. ఆ ప్రశ్నలు ఏమిటో తెలుసునా? చాలా తమాషా ప్రశ్న. గురువుగారు, మనకి పురాణాలతో చూస్తే ఎంతోమంది ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళయ్యాయని ఉంది వర్ణన, పార్వతీదేవి వర్ణన, సీతాదేవి, రుక్మిణీదేవి, ఇలాగా వాళ్ళకి ఎక్కడా మంగళసూత్రం కట్టినట్టుగా వ్యాసుడి పురాణాల్లో లేదండి. రామాయణంలో కూడా సీతాదేవికి మంగళసూత్రం కట్టారు అన్నమాట తరువాత వచ్చిన పురాణాల్లో చేరింది తప్ప వాల్మీకి రామాయణంలో లేదే. అలాంటి వాటిల్లో పాణిగ్రహణం అని ఊరుకుంటారు కదండి. ఇది కారణం ఏమన్నా ఉందా అండి? ఈ ప్రశ్న ఎవరైనా అడిగారా? చాలా బుద్ధిమంతులు పెద్దవాళ్ళు అడగరు, సమాధానం లేదు. రెండో ప్రశ్న ఏమిటో తెలిసిన తమాషాగా, నెల్లూరు ప్రాంతంలో దుర్గాష్టమి ఆ సమయం లోపల ఒక గణాచారి బాగా మత్తులో ఉండి రోడ్డు మీద పరిగెడుతూ కొరడా జడిపిస్తూ అందరినీ తొక్కుకుంటూ పెడతాడు.
ఆ పిల్లవాడు అడిగిన ప్రశ్న ఏమిటంటే, సరిగ్గా ఇలాంటి పండగే ఒకటి ఇతర దేశాల్లో ఉందట కదండి, ఆ పండగ గురించే 12 ఇంగ్లీష్ నెలల్లో ఒక నెలకా పేరు వచ్చిందిట, దానికి దీనికి సంబంధం ఉందా? దీనికి సమాధానం లేదు. తరువాత అయ్యా ఇలాంటి ప్రశ్నలు కొన్ని అడిగారు. వాటిల్లో ఇంకోటి ఏమిటో తెలుసునా? ఓ తమాషా ప్రశ్న. ఏమండి, రకరకాల పాత్రలను చూస్తుంటాము. ఆయన ఎవరో మహారాజు గారు మగవాడయ్యుండి కూడా గర్భం ధరించేట కదండి, ఇది ఎలా జరుగుతుందండి అంటే దానికి ఆయన సమాధానం చెప్పాడు. అమృత బజార్ పత్రికలో 1940 ప్రాంతాల్లో ఇలాంటిది వచ్చిందయ్యా అన్నారు తప్ప కారణాలు చెప్పలేదు. అలాగే ఇంకో ప్రశ్న ఉంది, ఇది కూడా తమాషా ప్రశ్న. భారతీయ సాంప్రదాయంలో ఆడవాళ్ళు మాత్రమే కాటుక పెట్టుకుంటారు కదా, మరి వేరే సాంప్రదాయం వాళ్ళు కాటుక కాదు కానీ సుర్మాని ధరిస్తారు, అది ఎక్కడి నుంచి వచ్చిందండి? దానికి ఏమైనా కారణం చెప్పారు పెద్దలు ఎవరన్నాను? అలాంటిది ఎక్కడైనా ఉందా? నన్ను అడుగుతావేమిటయ్యా అన్నాడు ఆయన పాపం. అలాంటిదే ఇంకొకటి ఏమిటో అడిగాడు. ఏమిటో తెలుసా? సంక్రాంతి పండుగ నాడు భోగి మంటలు అవన్నీ వేస్తాం కదండి, మరి దాన్ని గాలిపటాల పండుగ అని చెప్పి చైనా నుంచి వచ్చింది మనకంటారు కదండి. ఇది ఎక్కడ కూడా అండి, గాలిపటాల పండుగ అయితే భోగి మంటల్లో పేడ పిడకలు ఎందుకు వెయ్యాలి, పాత గుడ్డలు ఎందుకు వెయ్యాలి, చెక్క ముక్కలు ఎందుకు వెయ్యాలి? ఇలాంటి ప్రశ్నలు అడిగితే పిల్లలు అడిగేటప్పుడు అవి చిన్న చిన్న ప్రశ్నలు మామూలుగానే కనిపిస్తాయి తప్ప మరొకటి ఉండదు. ఇలాంటిదే ఇంకో ప్రశ్న, కొంపలు అంటించే ప్రశ్న. ఏమండి, పూజలోను దీపాలు వెలిగిస్తుంటాం కదండి. అవును నాయనా, దీపం పెట్టాలి పూజలోను. మరి యజ్ఞం చేసేటప్పుడు అగ్నిని వెలిగిస్తారు తప్ప విడిగా దీపం పెట్టరు కదా, ఎందుకోసం? యజ్ఞంలోనేమో దీపం పెట్టారా, పూజల్లో దీపాలు పెట్టాలా? అంటే యజ్ఞమే పెట్టరు కదండి అన్నాడు వాడు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న వేశాడు, దాంతో వీటికి మూలం ఎక్కడుందో మాట్లాడుకుందాం మనం. ఏమిటో తెలుసా? ఒలింపిక్స్ గేమ్స్ కదండి, దాని ముందు ఇనాగరేషన్ అని చెప్పి ఒలింపిక్ జ్యోతి పట్టుకుని పరిగెడతారు ఏమిటండి? ఆ ఒలింపిక్ జ్యోతికి ఈ గేమ్స్కి సంబంధం ఉందా? అలాగే ఆ మధ్య ఇప్పుడు అమెరికా వెళ్ళామండి, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అని ఉందండి అక్కడ. అక్కడ స్వాతంత్రానికి సంకేతంగా కాగడా పట్టుకున్నట్టండి. స్వాతంత్రానికి కాగడాకి ఏమిటి సంబంధము?
ఇది ఆ పిల్లవాడు అడిగిన ప్రశ్నలు వరుసగా. దీనికి ఆ మహానుభావుడు చాలా గొప్ప పేరుంది. వారి దగ్గరికి వెళ్ళాలంటేనే మనకు కష్టం. అలాంటి పెద్దలు కూడా వాడిని చూసి విసుక్కుని, ఎవరయ్యా ఇతను నా దగ్గరికి పంపించారు అని కోప్పడ్డారు. అయ్యా, ఇలాంటి ప్రశ్నలకి మూలము ఎక్కడ ఉందో చెప్పడానికే మనం ఈ కార్యక్రమాన్ని ఎన్నుకున్నాం. ఏమిటిది? ఇది సమాధానాలు ఇక్కడ నుంచి కాదు, మస్తకాల్లోంచి కాదు, పుస్తకాల్లోంచి. ఏం పుస్తకాలు నువ్వు రాసావా? ఈ మధ్యనే చూశాం వారం రోజుల కిందటే. మన జ్యోతిషం ఇవన్నీ తిట్టిపోస్తారు. వాడెవడో ఇతర దేశీయుట కలలో కనిపించింది పేపర్లో పెట్టాట, అందుకనే సునామీ వచ్చింది, అందుకనే కరోనా వచ్చింది. ఒక వాళ్ళ గురించి టీవీలో ఎంత గొప్పగా చెప్తున్నారండి. అంటే తెలుగు వాళ్లకున్న లక్షణం, భారతీయులకున్న లక్షణం ఏమిటంటే, మన దగ్గర లక్షలు ఖరీదు చేసేలాంటి విజ్ఞానం కలిగి ఉన్న భాండారం ఉంటే దాన్ని అవతల పారేస్తుంటాం. ఇతర దేశాల్లో ఎక్కడెక్కడో ఉంటే అది పట్టుకు వేళ్లాడుతుంటాం. ఇక్కడ మహాలయపక్షం అంటే చేతస్థమండి అంటారు. అదే మరి ఏదో పండగట, గుమ్మడికాయలు పెడతారు అక్కడ, దెయ్యాల పండుగను ఏదో అంటారు పాపం. మరి వాటికి అక్కడికి పెడితే డెఫినెట్గా చేస్తారు ఇవన్నీ కూడా. అందుకనే పెద్దలు ఏం చెప్పారో తెలుసునా? ఒక మాట అన్నారు. భర్తృహరి సుభాషితాలకి అనువాదం చేస్తూ ఆ మహానుభావుడు ఓ చోట పద్యం రాశాడు. వేకభ్రష్ట సంపాతముల్ పెక్కుభంగులని గంగానది కిందకి రావడాన్ని చేతకాని వాడు పడ్డట్టుగా పడిందన్నారు పాపం వివేకభ్రష్టని. కానీ ఒక ప్రముఖ విద్వాంసులు బెజవాడలో అష్టావధానం చేస్తూ ఒక అందమైన శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం చెప్పి ఇలాంటి ప్రశ్నలకి మూలం ఎక్కడుందో, సమాధానాలు ఎక్కడున్నాయో వాటి మీదకి తరువాతి భాగాల్లోకి మనం వెళతాం. ఏమిటది? సర్వాసు విద్యాసు కళాసు పారంపర్యోపదేశో ఘనతావహ స్యాత్. ఏమిటి? అన్ని రకాల విద్యలకి కూడా, అన్ని రకాల కళలకి కూడా పరంపరగా ఉపదేశించినప్పుడే వాటి గౌరవం పెరుగుతుంది, వాటి గొప్పతనం ఉంటుంది. ఇది నేనే కనిపెట్టాను, నువ్వు పోతే అది కూడా ఆగిపోతుంది. ఇది నాకే తెలుసును, నువ్వు పోయిన తర్వాత ఎవడు చెప్పేవాడు ఉండడు. అది గుర్తుపెట్టుకోవాలి. సర్వాసు విద్యాసు కళాసు, కళలున్నాయి. భరతనాట్యానికి ఉన్న ప్రశస్తి ఆ మధ్యన వచ్చింది పాపం డిస్కో డ్యాన్స్ అని. ఇప్పుడు ఎవరైనా చేస్తున్నాడండి? అది ఓ కాలంలో వచ్చాయి, ఆ కాలంతో పోయాయి. కానీ భరతనాట్యం కానీ కూచిపూడి కానీ ఇలాంటివి ఉన్నాయంటే ఈనాటివోవి. అందుకని దానికి ఉదాహరణ ఏం చెప్పాడు తెలుసా? వియద్ధుని శంభు హిమాద్రి జహ్ను స్పర్శక్రమాత్ లోకచయం పునాతి. గంగ వివేక భ్రష్ట సంపాతం కాదు, గంగ పవిత్రమైనది. ఎందుకో తెలుసా? పుట్టింది విష్ణు పాదము.
మెట్టింది శివుని శిరస్సు, దిగి వచ్చింది మహాముని ఆశ్రమం జహ్ను మహర్షి ఆశ్రమంలోకి, అక్కడి నుంచి కదిలి వచ్చింది సముద్రంలోకి. ఇది విశేషము. మన భారతీయ వైభవం కూడా అలాంటిది. ఆ విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు అడిగిన ప్రశ్నలు ఉన్నాయే, ఇలాంటి ప్రశ్నలు ఇంకా చాలామంది అడిగిన ఉన్నాయి. వాటికి కూడా ఆయా సందర్భాల్లో తీసుకుని పూర్తి వివరణ, సాధికారమైన వివరణ, నాకు తోచినట్టుగా చెప్పడం కాదు. ఈ మధ్యకాలంలో ఉపన్యాసకుల్లో 100 మంది లోపల 80 మంది కేవలము అక్షరగ్రహణం చేస్తున్నారు, చేసింది చెప్పుకుంటూ పెడతారు. ఇది మూలం ఎక్కడా అంటే మూలం దగ్గరికి వెళ్ళరు. ఎవళ్ళనూ అడిగారు, స్వాములంతా గడ్డాలు మీసాలు ఎందుకు పెంచుకోవాలండి? ఆ స్వామీజీ ఏం చెప్పాడు తెలిసినా, బిఏ రోమన్ ఇన్ రోమన్ ఉంది కదా, అందుకని అలా చేస్తుంటాం. ఇదా సమాధానం. అంచేత మన భారతీ వైభవంలో ఏం చెప్పుకుంటామంటే, దేనికైనా కానీ తగిన కారణము, తగిన హేతువు. హేతువాదంలో భారతీయుణ్ణి మించిన వాడు లేడు, అది గమనించండి. అలాంటివి వీటికి మూలాలు ఎక్కడున్నాయి? అన్నిటికీ కూడా గ్రంథాలతోటి సహా. ఆ గ్రంథాలు ఏమిటి? అది నాలాంటి వాడెవడో రాసి అచ్చుపోసి వదిలేసినవి కాదు, అదనమాట. అందుకని జ్ఞాపకం చేసుకుందాం మనం. అది ఇంకో భాగంలో అక్కడి నుంచి మొదలుపెట్టి ఒక్కోటి మాట్లాడుకుందాం. స్వస్తి.